అందరూ ప్రకటిస్తాం. ప్రజలు కూడా నిజం కావాలా ఈ ప్రభుత్వాలు చేస్తాయని నమ్ముతారు. కాబట్టి ప్రజలు వచ్చి ఎన్నికల ముందు వచ్చి దీన్ని దాన్ని చూసి ఓటేయడం అనేది సహజం. దాని గురించి మాట్లాడారు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్పారు, ఐదు సంవత్సరాలు వచ్చి అంచె అంటే మేము మేనిఫెస్టో అలాగే పెట్టాం, అంచెల వారీగా పెంచుకెళ్తామని చెప్పాం, అంచెల వారీగా పెంచాము. అంతేగాని మేమేమి ఒకసారి ఇస్తామని చెప్పలేదే. అది ఇంక రెండో విషయానికి వస్తే ఆయన చెప్పింది, ఆయన మాట్లాడిన ఎంతసేపు కూర్చున్నామండి, ఆయన మాట్లాడినప్పుడు ఎంతసేపు కూర్చున్నాం ఇక్కడ?
ఏమండి ఇలా రాంభూపాల్ రెడ్డి గారు, మీరు ఎలా ఇంటర్వ్యూ అయితే ఇది కరెక్ట్ కాదండి, దయచేసి ఇది కరెక్ట్ కాదు.
ఎవరో మాట్లాడారు, ఇక్కడ ఎవరో మాట్లాడామా? చూడండి, ఇది సాంప్రదాయం, ఇది సంస్కారం. ఆయన మాట్లాడుతున్న ఎవరైనా ఒక్కరైనా మాట్లాడామా? ఎందుకు తెలుసుకుంటున్నాం ఏం మాట్లాడుతానని. ఇది చూడండి, ఇది ఇంకేమైంది?
నా ఇది ఇది మంచి పద్ధతి కాదు. అరే ఎల్ఓపి గారు మాట్లాడుతుంటే మీరు ఇంటర్వ్యూని అయితే ఎలాగా?
ఇది కాదు కదా, ఇది కాదు కదా.
నా
ఏ సార్ ఇది చూడండి, ఇక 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 వాళ్ళ విషయం అనవసరం.
అరే ఇది అలాగైతే ఎలాగా? నా
అధ్యక్ష, నేను సొంతంగా మాట్లాడలేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏం చెప్పారు, ఆయన ఏం మాట్లాడారు మేనిఫెస్టోలో, ఇది ఒక సంవత్సరం కాదు ఐదు సంవత్సరాలకి మేనిఫెస్టో. అంచేత ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు పెంచుకుంటూ పెంచుకుంటూ పోతా ఉన్నారు. పెంచుకుంటూ పెంచుకుంటూ పోతారంటే ప్రజల్లో కూడా పెంచి పెంచుకుంటూ అసంతృప్తి పోయింది. అసంతృప్తి టాప్కి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు కిందకు వచ్చారు అధ్యక్ష.
మేము వచ్చి అందరూ సభ అంతా విన్నాము. మరి నేను మాట్లాడినప్పుడు మళ్ళీ వాళ్ళు మాట్లాడితే మరి మేము ఎవరు మాట్లాడం సార్, మాట్లాడుకోమనండి, మాట్లాడమని మన ఇంకెందుకు మాట మాట మాకే అభ్యంతరంలే, మాకేమీ అభ్యంతరంలే.
ప్లీజ్.
ఎందుకంటే గౌరవం గౌరవం అనేది ముఖ్యం.
ఇప్పుడు బడ్జెట్ మీద చర్చ కొనసాగుతుందా, క్లోజ్ చేద్దామని చెప్పండి.
ఎందుకు పెద్ద ఆయన మాట్లాడుతాం, ఎందుకు రామకృష్ణ మాట్లాడే ఎందుకు వెయిట్ చేయొచ్చు ఏంటున్నాము, విషయం తెలుసుకోవడానికి.
ఎలాగైతే డిబేట్ ఉండదు.
ఆయన వచ్చి
ఇప్పుడు బడ్జెట్ మీద డిబేట్ అని పెట్టారు, మీరు మాట్లాడేదంతా కూడా బడ్జెట్కి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారు ఇరుపక్షాలు కూడా.
మేము మేము అడుగుతుంది ఏంటి అధ్యక్ష,
ఏదన్నా
అధ్యక్ష అధ్యక్ష మేము అడుగుతుంది, మేము రామకృష్ణ గారు మాట్లాడిన దాంట్లో విషయాన్ని యాక్వా గురించి మాట్లాడినప్పుడు ఏదైతే ఇందాక చెప్పినప్పుడు అగ్రికల్చర్ అలైడ్ యాక్టివిటీస్ ఏవైతే చెప్పారో లైఫ్ లైఫ్ స్టాక్ గురించి కానీ మిగతా ఐటమ్లన్నీ అవన్నీ కూడా అవ అవన్నీ అవన్నీ బడ్జెట్లోనే బాబు, ఇది పుస్తకంలోనే, నేనేం బయటకు తేలేదు, ఈ బుక్లో ఉండవే మాట్లాడతాను.
ఇది కరెక్ట్ కాదు.
ఇందులో ఇందులో ఒక్క ఇంచి నేను డివైడ్ అవ్వట్లేదు.
ప్లీజ్. ఇప్పుడు మంత్రి గారు ఇలా ఒకరికొకరు సమాధానం చెప్పుకుంటూ పోతే, ఒకరికొకరు చర్చించుకుంటూ పోతే అసలు విషయం మరుగున పడుతుంది.
చూడ అధ్యక్ష, అది అధ్యక్ష వాళ్ళకి గౌరవంగా సభ్యులు కావాలనే విషయం వాళ్ళకి లేదు, వాళ్ళ సందర్భ బాధ్యత వాళ్ళకి లేదు.
బడ్జెట్ మీద డిస్కషన్ కావాలనుకుంటే కంటిన్యూ చేయండి, లేదనుకుంటే కనుక సభను ఈ రకంగా నడిపించుకోండి. అది
గౌరవ సభ్యులు వచ్చి మహిళా సభ్యులు మాట్లాడుతుంటే ఆ విధంగా మీరు వచ్చి రియాక్ట్ అయ్యి చేస్తుంటే ఎక్కడ అధ్యక్ష?
రవిబాబు గారు కూర్చోండి. ఇప్పటికే చాలా ఇంటర్వెన్స్ అయితే మళ్ళీ మీరు కొత్తగా.
మేము మాట్లాడినప్పుడు దానికి అన్ని సమాధానం చెప్తాం. మా మాట్లాడం మనము.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ఏమండి బిటి నాయుడు గారు, నేను సభను వాయిదా వేయాల్సి వస్తుంది. మీరు ఎవరు సహకరిస్తే సహకరించండి, సభను లేకపోతే మాట్లాడు.
నమస్తే అధ్యక్ష. అధ్యక్ష, నాకు ఇచ్చిన టైం నన్ను
కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి, ఎవరు మాట్లాడినా.
ఏంటంటే
కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి, బడ్జెట్ మీద మాట్లాడండి.
అధ్యక్ష, నాకు ఇచ్చిన టైంలో నాకు మాట్లాడనివ్వండి అధ్యక్ష. ఒకవేళ ఏమైనా వాళ్ళు చెప్పాలనుకుంటే నాది మాట్లాడేశాక ఇవి తప్పులు మాట్లాడానని వాళ్ళు చెప్పమానండి అధ్యక్ష. అధ్యక్ష, ఈ బడ్జెట్ చూశాక ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏమనుకున్నారంటే కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయినట్టుగా తయారైంది అనేసి మా పరిస్థితి అని ఫీల్ అవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం హామీలు నెరవేర్చారు అధ్యక్ష. అతను ఇచ్చిన అమ్మఒడి ఆపేశారు అధ్యక్ష, రైతు భరోసా ఆగిపోయింది, విద్యా దీవెన ఆగిపోయింది, వసతి దీవెన, సున్నా వడ్డీ బకాయిలు అన్ని ఆపేశారు అధ్యక్ష. పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం ఆపేశారు అధ్యక్ష. పాఠశాలల్లో నాడు నేడు పనులు ఆపేశారు. మత్స్యకార భరోసా లేదు, వాహన మిత్ర లేదు, కాపు నేస్తం లేదు, ఈబీసీ నేస్తం, చేయూత ఏమీ లేవు అధ్యక్ష. అసలు ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చి పేదరికం నిర్మూలించడం కోసం ఉపయోగపడిన పథకాలన్నీ ఈ రోజు లేవు అధ్యక్ష. ఈ వీళ్ళు అధికారంలోకి రాకముందు ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే మేము ఎక్కువ ఇస్తాము, రెట్టింపు సంక్షేమం మేము ఇస్తాం చెప్పడంతో ప్రజలు నమ్మి ఓట్లేశారు అధ్యక్ష. ఈ బడ్జెట్ ప్రజల ఆశలు ఉసూరు మనిపించాయి అధ్యక్ష. ఈ రోజు తీసుకుంటే వీళ్ళ మేనిఫెస్టోలో మొదటి హామీ అధ్యక్ష మనం చూస్తే యువగళం ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాము, లేదంటే నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పారు అధ్యక్ష. ఇరవై లక్షల ఉద్యోగాలంటే సంవత్సరంకి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి అధ్యక్ష. ఇప్పటికీ ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది అధ్యక్ష, కనీసం ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. వీళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ పదహారు వేల మూడు వందల అరవై ఏడు పోస్టులు ఇచ్చారు అధ్యక్ష. కానీ అందులో పదివేల పోస్టులు గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష, ఎన్నికల వలన అది ఆగిపోయింది అధ్యక్ష. ఇప్పుడు నవంబర్ ఐదున అధ్యక్ష, నవంబర్ ఐదున డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామన్నారు.
మాట్లాడినివ్వండి.
ఏది అధ్యక్ష?
ఇది కరెక్ట్
నవంబర్ ఐదు అయిపోయింది కదా, నోటిఫికేషన్ ఎక్కడుంది అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే ఉద్యోగాలు ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. పన్నెండు నెలలకి తీసుకుంటే ఏడు వేల రెండు వందల కోట్లు అవసరం. అది కూడా దాని గురించి రూపాయి కూడా ఒక పైసా కూడా ఇందులో విదల్చిన పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు అధ్యక్ష.
మేడం, రన్నింగ్ కామెంటరీ కరెక్ట్ కాదు, మాట్లాడినివ్వండి.
క్యాలెండర్ ఇయర్ నెల రోజుల్లో అయిపోతుంది, జాబ్ క్యాలెండర్ ఎక్కడుంది అని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
మీరు రన్నింగ్ కామెంటరీ చేస్తే ఎలాగా
అలాగే తీసుకుంటే వాలంటీర్లకి ఐదు వేల నుంచి పదివేలు చేస్తామన్నారు అధ్యక్ష.
మేడం?
అసలు ఆ మాటే లేదు అధ్యక్ష.
మీరు రన్నింగ్ కామెంటరీ మొదలు పెడితే ఎలాగా?
అంతకంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిలో ఉంది అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటో నెల జీతం ఇస్తామన్నారు అధ్యక్ష.
Please, the house is adjourned for five minutes.